హాయ్ అండి, welcome to our channel. నేను MEESHO లో ఒక టాప్ ఆర్డర్ పెట్టాను, ఈరోజే వచ్చింది. చూద్దాము ఓపెన్ చేసి ఎలా వచ్చిందో. నేనైతే ఇంతకుముందు ఒక రెండు టాప్స్ అయితే ఆర్డర్ పెట్టాను, అవి కూడా చాలా బాగా వచ్చాయి. ఇది కూడా బాగానే వస్తుంది అనేసి అనుకుంటున్నాను. ఇక్కడ చూసినట్లయితే నేను ఏ కలర్ అయితే ఆర్డర్ పెట్టానో అదే కలర్ వచ్చింది. ఇప్పుడు ఒకసారి మొత్తం ఓపెన్ చేసి చూసుకుందాము. ఈ మోడల్ టాప్స్ అయితే ఇంకా వేరే వేరే కలర్స్ ఉన్నాయి, కానీ అంతకుముందు నేను ఆర్డర్ పెట్టినవి డిజైన్ వేరు, ఈ డిజైన్ వేరు. కాకపోతే టాప్ అయితే మాత్రం ఒకటే, చాలా బాగున్నాయి. మనకి ఇక్కడ ఈ టాప్ మొత్తం ప్రింట్ వచ్చింది, అసలు కలర్ఫుల్గా ఉంది. అలానే ఈ నెక్ దగ్గర, హ్యాండ్స్ దగ్గర, రెండు దగ్గరలో కూడా మనకైతే పైపింగ్ కూడా వచ్చింది. చూడండి, మీకు చూపిస్తాను. నేను ఆల్రెడీ ఈ టాప్స్ వాడాను కాబట్టి చెప్తున్నాను, ఇవైతే కలర్ అస్సలు పోదు, క్వాలిటీ కూడా చాలా బాగుంది, చాలా థిక్గా ఉంది క్లాత్ అన్నది. మనకి ఒకవేళ పోతే ప్రింట్ పోతుంది, ప్రింట్ పోయినా సరే అసలు ప్రింట్ పోయినట్లే అనిపించదు, కలర్ మాత్రం చాలా బాగుంటుంది.
నాకైతే దీని కాస్ట్ కూడా చాలా తక్కువే అనిపిస్తుంది, ఎందుకంటే ఇలా నెక్కి ఇంకా హ్యాండ్స్కి చుట్టూ పైపింగ్ ఇచ్చి.
అలానే మనకి ఈ టాప్ కూడా చాలా వెడల్పుగా ఉంటుంది, ఎందుకంటే ఇది అంబ్రిల్లా కట్ వచ్చింది కదా, చాలా ఎక్కువ వెడల్పుగా ఉంది. దీని కాస్ట్ ఎంత అంటే సిక్స్ హండ్రెడ్ సెవెంటీ ఫైవ్ రూపీస్కి అయితే నాకు వచ్చింది. మీకు కావాలంటే వేరే వేరే డిజైన్స్ అలానే వేరే వేరే కలర్స్ కూడా ఉన్నాయి, మీరు కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. మీకైతే ఈ వీడియో అయితే నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.